రైతులకు ఎప్పుడూ ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి. జిల్లాలో 341 సెంటర్ల ద్వారా ఇప్పటి వరకు 1,61,890 మెట్రిక్ టన్నుల మేర వరి ధాన్యం కొనుగోలు చేసినట్లు తెలిపారు. ఇంకా 70,000 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు కేంద్రాలకు వచ్చే అవకాశం ఉందన్నారు. సెంటర్లలో ధాన్యం తడిసిపోకుండా ప్రత్యేక చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు కలెక్టర్.
కరీంనగర్ రూరల్ మండలం జూబ్లీనగర్, చెర్లబుత్కూర్, చామనపల్లి గ్రామాల్లోని ధాన్యం కొనుగోలు కేంద్రాలను సందర్శించారు జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి. ఇటీవల కురిసిన అకాల వర్షానికి తడిసిన ధాన్యం వివరాలపై ఆరా తీశారు. ఇప్పటి వరకు ఎంత మేరకు కొనుగోళ్లు జరిగాయి, ఇంకా ఎంత వరకు సెంటర్లకు ధాన్యం రావాల్సి ఉందని అధికారులను అడిగి తెలుసుకున్నారు. అకాల వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని వెంట వెంటనే తూకం వేసి కొనుగోళ్లు చేపట్టాలని సిబ్బందిని ఆదేశించారు కలెక్టర్. వరి ధాన్యంలో తాలు తప్ప రాకుండా రైతులు క్లీన్ చేయాలని, నాణ్యమైన ధాన్యం తీసుకువస్తే మంచి మద్దతు ధర వస్తుందని తెలిపారు. ధాన్యం అమ్మిన రైతుల వివరాలు ఎప్పటికప్పుడు ఆన్లైన్లో నమోదు చేసి సత్వరమే డబ్బులు చెల్లించేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. డబ్బుల చెల్లింపుల విషయంలో నిర్లక్ష్యంగా ఉండవద్దని సూచించారు. ఆయా కేంద్రాల నిర్వాహకులు తరుగు పేరిట ధాన్యంలో ఎలాంటి కోత విధించవద్దని, రైతులకు నష్టం జరగకుండా చూడాలన్నారు. ఆయా కార్యక్రమాలలో ఇన్ఛార్జ్ డిఎస్ఓ సురేష్ రెడ్డి, పౌర సరఫరాల శాఖ జిల్లా మేనేజర్ రజనీకాంత్, జిల్లా సహకార అధికారి రామానుజాచార్య పాల్గొన్నారు.